Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మనం ఏంటంటే 60+ వాళ్ళ గురించి చెప్పుకుంటున్నాం. ఇవాళ కూడాను సూర్యాస్తమయం అయిన తర్వాత దగ్గర నుంచి మన పెద్దవాళ్ళం అందరం కూడా డల్ అయిపోతూ ఉంటాం. చూసారా, సూర్యుడు ఉదయించినప్పుడు ఎంత ప్రకాశవంతంగా ఉంటుందో, మనం నిద్ర లేవగానే ఎంత హెల్తీగా ఎంత హాయిగా ఉంటాం. అలాగే సూర్యాస్తమయం అయిన దగ్గర నుంచి కూడా మనం డల్ అయిపోతుంటాం. అది ఎందువల్ల అవుతాము, ఎందుకు అవుతాము అందరూ అంటారు. చాలామంది నేను అంటే లేడీస్ దగ్గర విన్నాను, అబ్బా సాయంత్రం అయితే మరి వంట చేయబుద్ధి అవ్వట్లేదు, ఇంకా పని చేయబుద్ధి అవ్వట్లేదు, పడుకోవాలని ఉంటుంది, ఇలా రకరకాలుగా అంటూ ఉంటారు. నేను కూడా ఈవెన్ నాకు కూడా అనిపిస్తుంది, అబ్బా రాత్రి అబ్బా ఎవడు వండుతాడు రాత్రి, ఎన్ని వండాలా అని బద్ధకం వస్తుంది. అది ఎందువల్ల, ఏమిటి ఆ లక్షణాలు ఏమిటి, అదొక జబ్బేనా అవునా కాదా అంటే అంత మ్యాక్సిమం మగాళ్ళకు ఉండదు, ఆడవాళ్ళకే ఎందుకు ఉంటుంది అది కూడాను. ఎంత మోనోపాజ్ స్టేజ్ అయినా ఏమైనా ఆడవాళ్ళకే అనిపిస్తుంది. మగవాళ్ళు సాధారణంగా ఏ టైంలోనే యాక్టివ్గా, వాళ్ళు ఆ టైంలో కూడా పొద్దున ఎలా ఉంటారు అలా ఉంటారు. యాక్టివ్ అంటే పీటీ ఉషర్లాగా ఉండకపోయినా బాగానే ఉంటారు. ఆడవాళ్ళకి ఎందుకు ఇది ఉంటుంది? చాలా తక్కువ మంది మగవాళ్ళు అది ఉంటుంది. అదో రకమైన జబ్బటండి. ఇవాళ నేను చదివిన పుస్తకంలో తెలిసింది, అందుకే వెంటనే ఇవాళ చెప్పిద్దాం మీకని చదివిన వెంటనేనని చెప్తున్నాను. అదో రకమైన జబ్బు. ఏమిటా జబ్బు, ఎందుకు వస్తుంది, దాని పేరేంటి, అది ఎలా పోగొట్టుకోవాలో, అంటే పోగొట్టడం కష్టమే కానీ పోగొట్టుకోవడం ఎలాగో అన్నీ విందాం. స్కిప్ చేయకుండా వినండి. యాజ్ it ఈస్గా మంచి పొడుపు కథ ఉంటుంది. ఇవాళ చిలిపి ప్రశ్న కాదు, ఇవాళ నుంచి పొడుపు కథలు వస్తాయి. స్కిప్ చేయకుండా విని అన్నిటికీ సమాధానం పెట్టండి, ఓకేనా? చలో వీడియోలోకి welcome అండి. చెప్పాను కదా, సూర్యాస్తమయం చాలా మందిలోనే ఏంటంటే డల్ అయిపోతాం, నీరసించిపోతూ ఉంటాం, ఏ పని చేయలేనిపించదు, అలసట అనిపిస్తూ ఉంటుంది. సాయంత్రం నుంచి ఏ కారణం తెలీదు, ఏమీ ఉండదు, అన్నీ సుఖంగా ఉంటాయి, ఇంట్లో అన్ని సదుపాయాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, అందరూ బాగా చూస్తారు. కానీ మనసులో విచారం, బెంగ, అదో రకమైన టెన్షను వచ్చేస్తుంటుంది, రాత్రి అయిపోయింది రాత్రి అయిపోయిందని. జీవితంలో ఇంకేం లేదు, శూన్యం అయిపోయింది మన జీవితం అనుకుంటాం. ఒత్తిడికి బాగా గురవుతూ ఉంటాం, ఎంతో టెన్షన్ పడిపోతూ ఉంటాం, ఏమిటో అయిపోతుంది, ఇవి ఇలాగా అలాగా, ఒంటరి వాళ్ళం అయిపోయామో, ఏమన్నా అయిపోతుందేమో రాత్రి, ఇలాంటివన్నీ భయపడుతుంటాం కదా. ఈ జబ్బు పేరు ఏంటంటే సన్సెట్ యాంగ్జైటీ అంటారు. సూర్యాస్తమయంలో వచ్చిన యాంగ్జైటీ. అందుకు అది చాలామంది పెద్దవాళ్ళకే ఎక్కువ వస్తుంది, చిన్నపిల్లలకి రాదులేండి. 60+ వాళ్ళు సన్సెట్ అయిన తర్వాత ఎలా ఉంటారు, ఎంత యాంగ్జైటీగా ఉంటారో, ఇవన్నీ ఈ లక్షణాలన్నీ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా 60+ వాళ్ళకి అవునా కదా, మీ అందరికీ ఇలా ఉందా లేదా? ముఖ్యంగా ఆడవాళ్ళు చూడండి, వంట వండాలన్నా, టిఫిన్ చెయ్యాలన్నా, తినాలని కూడా ఉండదు, ఉత్సాహం ఉండదు, ఏమీ చెయ్యాలని ఉండదు. అలా మంచం మీద పడుకుంటే నిద్ర వస్తుందా? నిద్ర రాదు. కానీ అదొరకమైన దిగులు, బెంగ, ఎంత టెన్షన్ పడిపోతూ ఉంటాం. ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, అందరూ ఉన్నారనుకోండి, కొంతవరకు నయం.
వైఫ్ అండ్ హస్బెండే ఉన్నాం అనుకోండి, ఇదే ఏదేదో అక్కర్లేని ఆలోచనలు, బెంగలు వచ్చేస్తాయి. అలా యాంగ్జైటీ పడిపోతూ ఉంటాం, ఏంటంటో అయిపోతుంది, ఏదేదో అన్నీ. అంటే ఏది మంచిగా ఆలోచించడం రాదు. ఇన్ని చెప్తా పాజిటివ్గా ఆలోచించాలి, కానీ ఆ టైంలో ఏంటంటే నెగిటివ్ థింకింగే ఎక్కువ వస్తుంది. మనకేమన్నా అవుతుందేమో, మనకి ఎవరన్నా వస్తారా రారా, ఇంత రాత్రి ఒంట్లో బాగాలేదు, ఎవరన్నా హాస్పిటల్కి తీసుకెళ్లే వాళ్ళు ఉన్నారా, లేదా మనం ఏమన్నా అయిపోతామా, లేదా మన పార్ట్నర్కి ఏమన్నా అవుతుందా. మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా యాంగ్జైటీ రాత్రి నుంచి వస్తుందండి. పొగలంతా అసలు తెలియదండి, రాత్రి అయ్యాక మొదలవుతాయి సమస్యలు, అన్ని సమస్యలు మొదలవుతాయి. అందుకే దీన్ని సన్సెట్ యాంగ్జైటీ అంటారు. అయితే ఈ జబ్బుకి ఇది వైద్య రుగ్మత కాదు. దీనికి ఏంటి, దీనికి మందులు లేవు. ఎవరికి వాళ్ళు మందులు ఓదార్పుని చేసుకుంటూ, లేకపోతే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఆనందంగా ఉండడానికి, ఆ యాంగ్జైటీ మర్చిపోవడానికి ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. ఇదేదో వైద్య రుగ్మత కాదు మటుకు. ఈ సూర్యాస్తం అనేది ఏంటంటే సిర్కాయన్ రిథమ్కి సంబంధించిందనమాట. ఇది శరీరంలో పనితీరుని నియంత్రించడంలో సహాయపడుతుంది. దీనివల్ల ఏంటంటే చీకటి పడుతున్న కొద్దీ ఆందోళన పెరిగిపోతూ ఉంటుంది, యాంగ్జైటీ, ఏదో భయము, తెలియని పిరికితనము, తెలియని ఒంటరితనము, ఇలా రకరకాలు ఏవో ఒకటి వస్తూనే ఉంటాయి. శీతాకాలం అంటే ఏంటంటే పొగలు ఎక్కువ, రాత్రి పొగలు తక్కువ, రాత్రి ఎక్కువ ఉంటుంది కదా. దాంతో ఇంకా అనమాట మన హార్మోన్లు ఏదో చేంజ్ వస్తూ ఉంటుంది. దాంతో భయము, టెన్షన్లు ఎక్కువ పెరుగుతూ ఉంటాయి మనకి. అందుకే సూర్యాస్తమయం మనకి ఆందోళన ఎక్కువ కలుగుతూ ఉంటుంది. ఇదేంటంటే రాత్రిపూట నిద్ర పట్టదు అంతే కదండి. కొంచెం అంటారు పూర్వం ఏం చేయమనంటే వయసు ప్రభావం, వయసు వస్తే 60 ఏళ్ళు వస్తే ఇంకా నిద్రలు పట్టవు అంటారు. కానీ ఇన్ని సమస్యలు ఉంటాయి ఇప్పుడు సైంటిఫిక్గా మనకి బయటికి తెలుస్తున్నాయి అనమాట. ప్రతి ఒక్కరికి ఉన్న సమస్య అనమాట. రాత్రి నిద్ర పట్టదు, ఒంటరిగా ఉన్నాం, ఖాళీగా ఉన్నాం అని మనసులో ఒక రకమైన విచారము, బెంగ కలుగుతుంది. ఇదేమంటే సాయంత్రం అయిన నుంచి మనసు చంచలమైపోతుంటుంది, ఆందోళన కలుగుతుంటుంది, గుండెలు దడదడద కొట్టుకుపోతూ ఉంటాయి, చెమట్లు వచ్చేస్తూ ఉంటాయి, అతిగా ఆలోచిస్తూ ఉంటాం, శ్వాస తీసుకోవడం కష్టమైపోతూ ఉంటుంది. ఆందోళన, బాధ్యతల ఒత్తిడి, డిప్రెషను, విరక్తి, మనిషికి ప్రతి ఆ టైంలో విరక్తి కూడా వచ్చేస్తుంది, అలసటగా అనిపిస్తుంది. చెప్పాను కదా ముందే, అలసటగా అనిపించి పడుకోవాలని అనిపిస్తుంటుంది, లేదా ఇవి చెయ్యాలని ఉండదు. ఆ టైంలో చూడు, సాధారణంగా మనమే ఉన్నాం అనుకోండి, ఈ టైం అంటే ఈ సూర్యాస్తమయం టైంలో ఎవరన్నా వచ్చారనుకోండి, మనకు కూడా కొంచెం ఒక్కోసారి బాగానే అనిపిస్తుంది. మనకి తోటి వాళ్ళు వచ్చి మనం మాట్లాడితే, ఎవరో కొత్త వాళ్ళు వచ్చి ఏవో అక్కర్లేని సుత్తులు కొడుతుంటే బాబు వెళ్ళిపోతే బాగుండు, చిరాగ్గా ఉంది అనుకుంటూ ఉంటాం. అదేంటి, మన డిప్రెషన్ వల్ల, మన అలసట వల్ల ఎవరు వచ్చినా కూడా ఆ టైంలో భరించలేము అనమాట. అయితే వీటి నివారణకి ఏంటి, ఈ ఆందోళన, యాంగ్జైటీ ఇవన్నీ తగ్గడానికి మనం ఏమిటి చేస్తే తగ్గుతుందో చూద్దాం ఇప్పుడు.
మన జీవన విధానం సరిగ్గా లేదనుకోండి, ఆందోళన, ఒత్తిడి ఇవి చాలా ఎక్కువ పెరుగుతాయి. అందుకని ముందే కనిపెట్టుకొని ఆందోళన, మన జీవన విధానాన్ని ఎలా ఉండాలి, పొద్దున్న నుంచి రాత్రి దాకా, రాత్రి కూడా మన మార్పులు ఎలా చేసుకోవాలి తెలుసుకొని మార్చుకుంటూ ఉంటే ఈ ఆందోళన కానీ యాంగ్జైటీ కానీ ఇవన్నీ కూడా తగ్గడానికి అవకాశాలు ఎక్కువ. వాటికి కొన్ని పాయింట్స్ ఉన్నాయి, ఏం చేయాలి అసలు సరైన మన జీవిత విధానం అంతా చక్కగా సవ్యంగా ఉండాలంటే ఏం చేయాలంటే సరైన నిద్రపోవాలి, చక్కటి పోషక ఆహారాలు తీసుకోవాలి. నిద్ర విషయంలో అస్సలు రాజీ పడకండి. ఒక టైంలో పడుకోవాలి. ఎప్పుడు నేను చెప్తాను కదా, నా వీడియోలో అన్ని వీడియోలో చెప్తాను, time to time correct time పడుకోవాలి, కరెక్ట్ టైంకి లేవాలి. రోజు ఇంత టైం ఫిక్స్ చేసుకోవాలి. పనులు అయినా అవ్వకపోయినా ఎంత పనులు ఉంటే అంత పనులోని ఆపేసి పడుకుని పోవాలి తప్ప ఆలోచిస్తూ కూర్చొని రేపు తొందరగా పడుకుంటే తొందరగా లేచిపోతాం, రాత్రి నిద్ర పట్టదు, తెల్లారగట్ట తెలివి వస్తుంది. ఇలా చాలా నాకు ఈ ఎక్స్పీరియన్స్ కాబట్టి చెప్తున్నా. అందుకని అలా ఆలోచించకుండా టైం 9:30, 10, మ్యాక్సిమం 10 దాటకూడదండి. మనలాంటి వాళ్ళని పడుకుంది 10 ఐసార్లు పడుకుండిపోయి అనుకోండి, పొద్దున ఎప్పుడు తెలివి వస్తే అప్పుడు 5, 5:30 అలా వచ్చింది అనుకోండి, లేచి మన దినచర్యలు మనకు ఏంటిది ఎక్సర్సైజులు, వాకింగ్లు ఇవన్నీ ఉంటాయి కదా, యోగాలు చేసుకోవడం ఏవో ఒకటి చేసుకుంటూ ఉండొచ్చు. అంతేగాని తెల్లారగట్ట పొద్దున 8 గంటల దాకా హాయిగా పడుకోవచ్చు, ఇప్పుడు రాత్రి 12 గంటల దాకా కూర్చుందామంటే ఆ రాత్రి 12 గంటల దాకా కూర్చుంటే అసలు ఏమిటంటే యాంగ్జైటీ వచ్చేస్తుంది మనకి, ఏమిటో తెలియని టెన్షను, బాధ, భయం అన్నీ వస్తాయి. కళ్ళు ఇలా మూతలు పడవు, నిద్ర పట్టదు, నానా బాధలు పడతాం. లోతైన శ్వాస తీసుకొని అలా అంటాం చూసారా, ఆ ఎక్సర్సైజ్ ఎక్కువ చెయ్యాలన్నమాట. యోగాలోనే ఆ ఎక్సర్సైజ్ ఎక్కువ చేస్తే గుండెలోని టెన్షన్లు అవి రిలీజ్ అయిపోతాయి అన్నమాట. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఆందోళన తగ్గుతుంది, ఒత్తిడి తగ్గుతుంది, మనస్సు రిలీఫ్ అయిపోతుంది, ఎంత హాయిగానో ఉంటుంది, గుండెలో బరువు తగ్గిపోయింది అంటాం చూసారా, అలా ఉంటాం అన్నమాట. అందుకు కంపల్సరిగా పడుకునే ముందు అది ఒక 5 సార్లు 10 సార్లు ఇలా ఒక చేస్తాం కదా, ముక్కు కుడి ముక్కుతో మూసి ఎడ ముక్కుతో తీయండి అని చెప్తుంటారు యోగాలో, అలాగే తీసుకొని మూస్తూ ఉండాలి. ఆ ఎక్సర్సైజ్ కంపల్సరీగా చెయ్యాలి. ఇంకోటి ఏంటంటే సాయంత్రం కూడా ఒంటరిగా ఇంట్లో కూర్చుంటే ఇలాంటివన్నీ వస్తాయి. వాకింగ్కి వెళ్ళండి, యోగా చెయ్యండి, ధ్యానం చెయ్యండి, మెడిటేషన్ చెయ్యండి, ఏది వీలైతే అది అన్నీ చేయగలిగితే అన్నీ ఒక్కొక్క అరగంట అరగంట పావుగంట పావుగంట చేయండి. సాయంత్రం 5 to 7, 7, 7, 7:30 దాకా చక్కగా గోరువెచ్చని నీళ్లు పోసుకోండి. పోసుకొని చక్కగా టిఫిన్ తినేయండి. 8:30, 9, మ్యాక్సిమం 9:30 మంచం ఎక్కిపోండి. ఎంత రిలీఫ్గా ఉంటుందో, ఎంత హాయిగా ఉంటుందో చూడండి, మీలో మీకే మార్పు తెలుస్తుంది.
మంచి మంచి పుస్తకాలు చదవండి, పాజిటివ్ థింకింగ్ తెచ్చుకోండి. ఫస్ట్ మనం చేయవలసింది ఏంటంటే పాజిటివ్ థింకింగ్. ఏదైనా నెగిటివ్ వస్తుంది, అందరికీ వస్తుందండి, అందరూ మానవ మాత్రమే, అందరికీ వస్తుంది. కానీ ఏంటంటే మనం పాజిటివ్గా ఆలోచించడానికి ఎక్కువగా పాజిటివ్ థింకింగ్ తెచ్చుకోవాలి. ఏదైనా మనకి నెగిటివ్గా ఆలోచన రాగానే దాన్ని వెంటనే పక్కకి పెట్టేసి మనకి ఏది ఇష్టమైంది, పాజిటివ్గా ఏది ఆలోచిస్తే మన మనసు, మన మైండ్, మన మనసు అన్నీ ఫ్రెష్ అవుతాయో వాటి గురించి ఆలోచించి చక్కగా పాజిటివ్గా ఆలోచించుకొని ఉన్నాం అనుకోండి, మంచి నిద్ర కూడా పడుతుంది మనకి. చాలామంది ఏంటంటే ఆల్కహాల్ తీసుకుంటారు, రాత్రేక కాఫీ, టీ ఇలాంటివి తాగుతారు. అవి తాగితే నిద్ర పట్టదు. కాబట్టి ఆందోళన తగ్గదు సరికదా పెరుగుతుంది వాటి వల్ల. అందుకని సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత కాఫీ, టీ, ఆల్కహాల్ అన్నీ బంద్ చేసేయండి. ఏం చేసుకున్నా సూర్యాస్తమయం ముందే, 5 గంటల లోపు ముందే. సూర్యాస్తమయం అంటే మళ్ళీ అది కూడా కదా టైం ఉంది, 5 లోపునే ఏమన్నా చేసుకోవచ్చు. 5 తర్వాత మ్యాక్సిమం తీసుకోకండి. అంటే రేర్గా ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తే ఎవరో బలవంతం చేస్తే అప్పుడు కూడా వాళ్ళు చెప్పచ్చు, మాకు అలవాటు లేదండి, మేము తీసుకుంటే నిద్ర పట్టదండి అంటే వాళ్ళు ఎక్స్క్యూజ్ చేస్తే మనం వదిలేయచ్చు. కొంతమంది బలవంతంగా తాగండి ఏం కాదు, ఒక రోజుకి ఏమవుతుంది అంటాము. అందుకని అలాంటప్పుడు ఇంకా తప్పదు, అప్పుడు ఇంటికి వచ్చి నరకం చూడాలి, రాత్రంతా నిద్రపోకుండా గ్యాస్ ఫామ్ అయిపోయి నానా బాధలు పడతాం. కానీ అందుకని 5 గంటల లోపుని ఏం చేసినా, అంటే ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి, టీ కాఫీలు తాగే వాళ్ళకి, వీళ్ళందరికీనండి ఆ అలవాటు 5 లోపున చేసేసుకోవాలి. అంతే కదండి. ఇంకా మనకి ఇవి ఇన్ని చేసిన ఆందోళన ఒత్తిడి తగ్గలేదంటే ఎవరినా నిపుణులను అడగాలి, అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని అడగాలి. అడిగి తెలుసుకోవచ్చు. మనకన్నా పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏమన్నా అందులోంచి గెలవచ్చు. ఎందుకు ఈ ఆందోళన నుంచి వాటి నుంచి నేను ఇలా చేశాను, ఇలా చేస్తే నాకు తగ్గింది అని చెప్పచ్చు. లేదు కొంతమంది డాక్టర్లు కూడా మంచి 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 డాక్టర్లు అయితే మంచి మంచి సలహాలు ఇస్తారు. మీకు డబ్బుల కోసం చేసే డాక్టర్లు అయితే ఏమీ ఇవ్వలేరు. కానీ కొంతమంది వైద్యులు కేవలం ప్రజాసేవ కోసమే ఉంటారు చూసారా. అలాంటి వైద్యుల దగ్గరికి వెళ్ళి, అలాంటి డాక్టర్ల దగ్గరికి వెళ్ళి మనం ఏమన్నా చికిత్స తీసుకొని దానికి వాళ్ళు ఏమిటి ఎక్సర్సైజులు చెప్పచ్చు, మెడిటేషన్ చెప్పచ్చు, ఏమన్నా చెప్పచ్చు. మీరు అవన్నీ మనం ఆచరించామనుకోండి, ఈ టెన్షన్స్ నుంచి బయటపడిపోతాం. లేదు అంటే ఈ యాంగ్జైటీ నుంచి, సన్సెట్ యాంగ్జైటీ నుంచి మనం బయటపడలేము. ఎంత అంటే మనం ఇంకా 60 ఏళ్ళలోనే 80 ఏళ్ళ వాళ్ళ కూడా అయిపోతాం. నిద్ర పట్టక, తిండి తినక, టెన్షన్ తోటి, బెంగతోటి మొహాలు అంతా నీరసం అయిపోయి, జుట్టు ఊడిపోయి, మెడ దగ్గర అంతా వేలాడిపోయి, చేతులన్నీ లూజ్ అయిపోయి రకరకాల సమస్యలు వస్తాయి. దానివల్ల ఏంటంటే మనం చూసుకుంటే అద్దంలో అసహ్యం వేస్తూ ఉంటుంది, మన్నే మనం చిరాకు పడతాం. అలానే పక్క వాళ్ళు ఏం చూస్తారు, పిల్లలు ఎంత కన్నా పిల్లలైనానండి మనం బాగున్నంతకాలం వాళ్ళు బాగుంటారు, వాళ్ళు చక్కగా చూస్తారు. ఇది బాగా మనం అంటే లేని వయసు మన మీద పడిన దగ్గర నుంచి వాళ్ళు కూడా చికాకు పడడం మొదలెడతారు, ఏంటి వీళ్ళు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారని. ఎప్పుడు కూడా పిల్లలకి బర్డెన్ అవ్వకుండా ఉండడానికే మ్యాక్సిమం మనం ట్రై చేయాలండి.
ఎందుకంటే ఇవన్నీ వచ్చేస్తాయి, ఈ యాంగ్జైటీ ఇవన్నీ వచ్చాయనుకోండి, ఈ ఒత్తిడి వల్ల ఇమ్యూనిటీ సిస్టమ్ తగ్గిపోతుంది మనకి బాగాను. ఈ రోగనిరోధక శక్తులు వచ్చేస్తాయి. ఏ చిన్న నొప్పి వచ్చినా తట్టుకోలేము, ఏ చిన్న కడుపు నొప్పి వచ్చినా తట్టుకోలేము. ఎందుకంటే మనకి ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది. దానితో మన అంటే ఇంకా సమస్యలు పెరుగుతాయి. ఈ ఒత్తిడి వల్ల ఏంటంటే మన బాడీలో అనేక రకమైన హార్మోన్లు రిలీజ్ అవుతూ ఉంటాయి, రకరకాలుగా మారుతూ ఉంటాయి, ఇటు అటు చెదరగొడుతూ ఉంటాయి. కాబట్టి ఒత్తిడిని తగ్గించుకునే ముందు మనం ప్రయత్నం చేయాలి. దీనికి ఏంటంటే ఇంకో పద్ధతి ఏంటంటే మనం పడుకునే గదిలో ఉష్ణోగ్రత కరెక్ట్గా ఉండాలండి. మరీ వేడి ఉన్నా పడుకోలేము, మరీ చల్లన్నా పడుకోలేము. ఇప్పుడు యూత్ ఉన్నారనుకోండి, వాళ్ళకి వేడి ఎక్కువ ఉంటుంది. పిల్లలు యూత్ అంటే వాళ్ళకి ఏంటంటే ఏసీలు వేసుకుంటారు. మనం ఏసీలు వేసుకుంటే మనకి రక్తపుష్టి తగ్గిపోతుంది కూడా చలేస్తుంది. కాబట్టి మనం వాళ్ళు ఉన్నారు అక్కడ వేశారు కదా ఏదో పడుకుందాం మొహమాటానికి చేయకూడదండి. మాకు ఏసీ పడదు, మేము వేరే గదిలో పడుకుంటామని వెళ్ళిపోయి ఏసీ లేని గదిలో మనం పడుకున్నాం అనుకోండి, మంచి నిద్ర పడుతుంది. అంతేగాని వాళ్ళు అంటారు, ఏముందిలే అమ్మా పడుకోరా, నువ్వు రగ్గు కప్పేసుకొని నీకు 2 బ్లాంకెట్లు ఇచ్చేస్తాం పడుకో పడుకో అంటారు. అది అనుభవించిన వాళ్ళు తెలుస్తుంది. చెప్పేవాళ్ళు పిల్లలు ప్రేమ కొద్దీ చెప్తారు, అమ్మ ఎక్కడికో వెళ్ళిపోతుంది, నాన్నగారు ఎక్కడో పడుకుంటారు, అయ్యో ఇక్కడే పడుకుంటే బాగుంటుంది, వాళ్ళకి బెడ్రూమ్ ఇచ్చాం కదా హాయిగా ఇక్కడ పడుకోరు అని వాళ్ళు బాధపడతారు. వాళ్ళు బాధపడడంలో తప్పులేదు, వాళ్ళు మన ప్రేమగా చూసుకుంటున్నారు. కానీ మన బాడీ పరిస్థితి ఏమిటో మనం చూసుకోవాలి కదా. మనం ఏసీ కట్టేయాలి. ఇప్పుడు అమెరికా లాంటి దేశంలో వెళ్తాం అనుకోండి, వాళ్ళ ఇళ్లలో ఏంటంటే సెంట్రలైజ్డ్ ఏసీలు, వాళ్ళు ఏసీలు వేసేస్తారు. మాకేమో కంఫర్ట్లు ఎన్ని కప్పుకున్నా చలి చలి చలి. నాకు మా వారికి పిల్లలు అంట తగ్గించండి రా తగ్గించండి రా, మాకు చలి ఎక్కువ అవుతుందంట. కొంతసేపు తగ్గిస్తారు. పాపం వాళ్ళకి వేడి, వాళ్ళు పొద్దు నుంచి అలసిపోయి అలసిపోయి వస్తారు, మెంటల్ టెన్షన్, బాడీ అంతా అలసిపోయి ఉంటుంది, వాళ్ళ బాడీలో వేడి వస్తుంది. అయితే మనం అలాంటప్పుడు అంటే ఎక్కడ ఏసీ ఉండదు. ఇప్పుడు మన బెడ్రూమ్లో ఉంటుంది, కొన్ని కొన్ని బెడ్రూమ్స్లోనే ఏసీ లేకుండా ఉంటాయి కదా. లేదా అక్కడికి వెళ్ళిపోయి ఎక్కడ చల్లదనం తక్కువ ఉంటుందో అక్కడికి వెళ్ళిపోయి పడుకొని మన హెల్త్ని మనం కాపాడుకోవాలి తప్ప పిల్లల్ని బాధ పెట్టకూడదు, మనము బాధపడకూడదు. ప్లాన్ల ప్రకారం మనం పని పూర్తి చేసుకున్నాం అనుకోండి, అసలు యాంగ్జైటీ సగం ఉండదండి. ఏదో చేద్దాం అక్క అంటే మీరు అనొచ్చు, ఈ వయసులో కూడా అవసరం, ఏ వయసులో అయినా ఒక ప్లానింగ్ ఉండాలి. ఏ వయసులో అయినా ఏదో మనం పని చేసుకుంటాం కదా, ఏ పని చేసుకుంటామో ఆ పని చేసుకుంటాం కదా. ఆ పని అవ్వలేదు, ఆ పని చేయలేదు, ఆడవాళ్ళు ఉన్నాం ఎవరో వచ్చి కూర్చుంటారు, లేకపోతే ఏ ఫోన్లో చూస్తాం, ఏ సీరియల్స్ చూస్తూ కూర్చుంటారు, వంట అవ్వలేదు వంట అవ్వలేదు, యాంగ్జైటీ వాళ్ళకి అలా ఉంటుంది. కొన్ని కదిలి చేస్తారా? చెయ్యము. ఎందుకంటే ఆ సీరియల్లో ఏం మిస్ అయిపోతామో ఏముంటుందో అనే టెన్షన్ తోటి ఈ సీరియల్ కంటిన్యూ చేస్తాం, వంట లేట్ చేసుకుంటాం, లేచిన తర్వాత హడావిడి హడావిడిగా కొట్టుకుంటూ తిట్టుకుంటూ చేస్తాం అన్నమాట. అందుకని ఎప్పటి పని అప్పుడు ఒక టైం టేబుల్ ప్రకారం విడిపోవాలి అన్నమాట.
ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకున్నవి. సూర్యాస్తమయం తర్వాత వృద్ధులు ఎలా ఉంటారు, 60+ వాళ్ళు ఎలా ఉంటారు, ఎలా ఉండాలి తెలుసుకున్నాం కదా. ఇలా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. చెలి పొడుపు కథ ఉంటుంది ఇవాళ. చలో పొడుపు కథలోకి. నిన్న పొడుపు కథ అడిగాను కదా, దానికి సమాధానం ఏంటంటే మిలిటెంట్ పెట్టారు, మాధవి గారు పెట్టినట్టున్నారు, కరెక్ట్. ఇవాళ ఏంటంటే మతిగాని మతి పొడుపు కథ. మతిగాని మతి ఏమిటో ఆ మతి మీకు తెలుసా? అయితే దీనికి రెండు జవాబులు ఉన్నాయి. రెండిట్లో ఏది పెట్టినా పర్వాలేదు, ఒకటి పెట్టినా పర్వాలేదు అన్నమాట. దీనికి రెండు వస్తాయి జవాబులు, అది కూడా నేను హింట్ ఇస్తున్నాను. పెట్టండి తప్పకుండాను. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.